వారు డిఎడ్ కంప్లీట్ చేశారు. ఇప్పుడు పేపర్ వన్ వారు TET Paper one రాస్తారు. అయితే ఎగ్జామ్ ఎలా అయింది, ఎలా ఎగ్జామ్ రాశారు, క్వశ్చన్స్ ఏ విధంగా అడిగారు, వారిని రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. వారు యాక్చువల్గా ఏంటంటే మొత్తం వివరాలన్నీ కూడా వాట్సాప్లో పంపారు. కానీ వారిని ఏం రిక్వెస్ట్ చేశామంటే మీరే డైరెక్ట్గా చెప్తే బాగుంటుందన్న దాంతో వారిని రిక్వెస్ట్ చేయడం అనేది జరిగింది. సో లైవ్లో జాయిన్ అయినందుకు వారికి మనందరి తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, అమ్మ Sowmya, ఎలా రాస్తారు, పేపర్ ఎలా వచ్చింది? దయచేసి.
Sir good evening sir.
Good evening అమ్మ, చెప్పండి Sowmya.
Sir, special thanks for your videos sir. First of all అసలు మీ వీడి వీడియోస్ వినడం వల్ల పేపర్ వన్ మొత్తం అటెంప్ట్ చేసేయచ్చు సార్. సైకాలజీ, మెథడాలజీ అన్ని క్వశ్చన్స్ చాలా నార్మల్ లెవెల్ సార్, యావరేజ్ వచ్చాయి. అయితే నార్మల్ సైకాలజీ చూసుకుంటే ఎరిక్సన్ నుంచి ఒక క్వశ్చన్, మళ్ళీ పియాజే స్కీమా గురించి, ఇంకా ఆ N C F two thousand five, R T E two thousand nine. R T E two thousand nine నుంచి ఏంటంటే ఒక స్కూల్కి ఫైన్ వేయాలంటే, అంటే క్యాపిటేషన్ ఫీ కట్ కట్టిపించుకున్నందుకు వాళ్ళకి ఫైన్ వేయాలంటే ఎంత ఫైన్ వేయాలి, అలాంటి క్వశ్చన్స్ అన్నీ వచ్చాయి సార్. అన్ని అప్లికేషన్ మ్యాక్సిమం అప్లికేషన్ బేస్డ్ వచ్చాయి సార్. ఇక నిర్మాణాత్మక మూల్యాంకనంలో స్టూడెంట్ రెస్పాన్సెస్, ప్రాజెక్ట్ వర్క్, వాటికి ఇవన్నిటి ఉండే మూల్యాంకనం ఏది, కింది వాటిలో మూల్యాంకనాలు ఏవి. మళ్ళీ మ్యాథ్స్లో అయితే ఒక ఎల్సిఎం సమ్ ఒక టీచర్ పిల్లలకి ఇచ్చి వాళ్ళు ఏ స్థాయి వరకు అర్థం చేసుకున్నారో అని తెలుసుకోవడానికి కింది వాటిలో ఇది ఏ రకమైన మూల్యాంకనం, లోప నిర్ధారణ లేదంటే నిర్మాణాత్మకన, అలా ఇచ్చారు సార్ క్వశ్చన్స్. ఇంకా హెక్ మ్యాథ్స్లో హెక్సాగాన్కి ఎన్ని సైడ్స్ ఉంటాయి, నార్మల్గా two power m into a power m into a power n formula use చేసి సమ్ చేయడము. ఇంకా perimeter of a rectangle, area of a square, Kaprekar's constant number ఏది అని ఇచ్చారు సార్. ఆప్షన్స్లో సిక్స్ వన్ సెవెన్ ఫోర్ అని, సిక్స్ సెవెన్ వన్ ఫోర్ అని దాంట్లోనే ఆప్షన్స్లో మనం చూస్ చేసుకోవాలి. ఆన్సర్ ఏంటంటే six one seven four sir. Euler's formula for polyhedron అనేసి, అంటే వర్టిసెస్కి, ఎడ్జెస్కి, ఫేసెస్కి ఉన్న రిలేషన్. ఇక తెలుగుకి వస్తే కుమారి శతకం నుంచి ఒక పద్యం ఇచ్చారు సార్. ఆ పద్యము మరి మకుటం ఏంటి, ఎవరు రాశారు, అందులోని కొన్ని ఈజీ ఈజీగా ఉన్నాయి సార్. పద్యము గద్యం అయితే మనకు రామాయణం వాల్మీకి క్రౌంచ పక్షులను కొట్టడం ఉంటుంది కదా సార్ కాన్సెప్ట్, అది ఇచ్చారు సార్. దాని నుంచి ప్రశ్నలు ఎవరెవరికి చెప్పారు, బ్రహ్మదేవుడు వాల్మీకి చెప్పిన విషయం గురించి చాలా ఈజీగా ఉంది సార్. మళ్ళీ ఉత్తర పద ప్రాధాన్యం గల సంధి ఏది అని అడిగాడు, తత్పురుష సమాసం.
అలా ఉంది సార్.
ఓకే. తెలుగులో మీరు రాస్తారు కదా! పేపర్ మీ నోట్‌బుక్ ఉంది కదా! చూసి చెప్పండి. Questions nothing to worry. Questions ఏమేమి వచ్చాయి, ఎట్లా వచ్చాయో కొంచెం చూసి చెప్పండి.
ఆ! ఓకే సార్.
ఏం కాదు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.
పేపర్ పెట్టుకొని చెప్పొచ్చు.
నేను చూపి చూపిస్తా సార్.
ఆ!
అంటే ఇది నేను అప్పటికప్పట్లో రాసిన సార్.
ఆ! చూపించుకుంటే ఆ! ఓకే. ఓకే. అట్లా చెప్పండి. ఆ! వెరీ గుడ్. బాగుంది. మంచి ఐడియా ఉంది.
ఆ!
అట్లా. ఆ!
నేను అప్పటప్పట్లో రాసిన సార్. అంటే ఎగ్జామ్ సెంటర్ బయటికి రాగానే.
ఆ! రైట్. రైట్. చెప్పండి. అట్లా బాగానే కనబడుతుంది.
హ్మ్. Okay sir. Krishna, గోదావరి నదులు ఎక్కడ పుట్టినవి?
చెప్పండి.
ఎక్కడి ను ఎక్కడికి వం ప్రవహిస్తున్నాయి అంటే వెస్టర్న్ ఘాట్స్ నుంచి ఈస్ట్ కోస్ట్ ఫార్మ్ చేస్తున్నాయి సార్. కాప్రేకర్ కాన్స్టెంట్ ఒకటి. సిక్స్ వన్
గట్టిగా చెప్పండి. కొద్దిగా వాయిస్ కొంచెం గట్టిగా చెప్పండి.
Okay sir. ఇప్పుడొస్తుందా సార్?
ఆ! మంచిగా వస్తుంది. ఏం ఇబ్బంది లేదు. ఆ! రైట్.
ఆ! Okay sir. Two hundred M L మా మిల్క్ ప్యాకెట్‌లో ఫైవ్ హండ్రెడ్ ఎంఎల్ వాటర్ కలిపారు సార్. సో, వాటర్‌కి, మిల్క్‌కి ఉన్న రేషియో ఏంటి అని అడిగారు సార్.
హ్మ్. ఓకే.
ఇంకొకటి ఏ అంటే మైనస్ త్రీ ఉంది సార్.
హ్మ్.
ఇందులో ఈ వాల్యూ ఎంతో కనుక్కోమన్నారు సార్.
హ్మ్.
సో, అప్పుడు మనము ఏ సబ్‌స్టిట్యూట్ చేస్తే వాల్యూ వస్తది.
కొంచెం వాయిస్ కొంచెం వాయిస్ చెక్ చేసుకోండి. వాయిస్ కొద్ది దగ్గర పెట్టుకోండి అది. ఆ!
ఆ! Okay sir.
ఆ! బానే వస్తుంది. ఇప్పుడే వస్తుందా? ఓకే. ఓకే నాన్న.
ఆ! అలా అయితే ఇంకొకటి ఇచ్చిన దాంట్లో పర్ఫెక్ట్ స్క్వేర్ ఏది కాదు?
హ్మ్.
డివిజిబిలిటీ బై ఎయిట్ ఏదైతే డివిజిబిలిటీ రూల్ ఉందో ఎయిట్‌కి లాస్ట్ త్రీ డిజిట్స్ డివిజిబుల్ అయి అది డివిజిబుల్ బై ఎయిట్ అవుతుంది.
ఓకే.
ఇచ్చిన అంకెలకు మోడ్ ఫైండ్ ఔట్ చేయడం.
హ్మ్.
ఇం ఇంకొకటి one by three minus two by five value ఎంత అని అడిగినారు సార్.
హుహు.
థర్టీ సిక్స్ సెంటీమీటర్స్ వైర్‌ని స్క్వేర్ రూపంలో చేస్తే ఏరియా ఫైండ్ ఔట్ చేయమన్నారు.
హుహు.
నెక్స్ట్ స్వభావవాదం ఎవరు ప్రతిపాదించారు?
హ్మ్.
Pythagoras, Plato answer.
హ్మ్.
ఇంకా కొత్త లోకం రచన ఎవరిది? కింది వాళ్ళలో ఎవరిది అని ఇచ్చారు. ఆన్సర్ Joshua sir.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనము టెక్స్ట్ బుక్‌లోవే సార్. మాక్సిమం ఎయిత్ క్లాస్ వరకు. నైన్త్, టెన్త్‌లో నుంచి కొంచెం తక్కువొచ్చాయి సార్.
ఓకే.
వసుధ అనే దానికి వ్యుత్పత్తార్థం ద్రవ్యాలను ధరించడం.
హ్మ్. హ్మ్.
యామిని అనే దానికి పర్యాయ పదాలు రాత్రి ఇంకా సంథింగ్ ఏమో ఉండే సార్. అది రాత్రి అని గుర్తుంది. ఆన్సర్. కాలం అనే దానికి నానార్థాలు. నలుపు, సమయం అని నేను పెట్టాను సార్.
హ్మ్. హ్మ్.
కింది వాటిలో త్రిపార్శ్వ ఉప ఉపకరణాలు ఏమేమి?
హ్మ్.
నములు దంతాల సంఖ్య ఎంత? మ ఒక అడల్ట్ హ్యూమన్ బా బీయింగ్‌లో నములు దంతాల సంఖ్య ఎంత?
హ్మ్.
నెక్స్ట్ రైతు బిడ్డ, వానమామలై వరదాచార్యులు ఇది ఏ కత్ కథా సంపుటి? బుర్ర కథనా? లేకుంటే హరికథనా? అవి సార్.
హ్మ్.
ఇది కుల్య అనే పదానికి వికృతి పదం ఏంటి? కాలువ.
హ్మ్.
నెక్స్ట్ దేశీ సాంప్రదాయంలో ఎవరు ప్రతిపాదించారు? అంటే ఎవరికి ఎక్కువ దేశీ సాంప్రదాయం ఉపయోగించారు? పాల్కురికి సోమనాథుడు.
హ్మ్.
వైకల్పికం అంటే ఏంటి? సంధి జరగొచ్చు, ఒక్కొక్కసారి జరగకపోవచ్చు.
హ్మ్.
నెక్స్ట్ రాజిల్లు అనే పదానికి అర్థం ఏంటి?
హ్మ్.
ప్రకాశించు అని.
హ్మ్.
నెక్స్ట్ అట్మాస్ఫియర్‌లో highest percent of of gas ఎక్క ఏంటి? కింది వాటిలలో ఏది?
హ్మ్.
నైట్రోజన్.
హ్మ్.
నెక్స్ట్ సర్పిల ప్రణాళికను కింది వానిలో ఎవరు ఎవరికి ఆమోదం చెందవచ్చు అనేసి జేబీ వాట్సన్, ఆహ్, ఇంకా థార్న్‌డైక్ వాళ్ళందరూ ఉండే సార్.
ఓకే.
అదొక క్వెషన్ నాకు డౌట్ ఉంది సార్.
హ్మ్.
ఇంకా highest temperature and lowest temperature places in the world.
హ్మ్.
అదొకటి సార్. ఇంకా యూలర్స్ ఫార్ములా. లేశము అంటే ఏంటి? అర్థము కొంచెం అని సార్. కుమారి శతకం ఎవరు రచించారు? Pakki Venkata Narasayya.
హ్మ్.
And longest and strongest bone in human body.
హ్మ్.
Femur అనే తొడ ఎముకని లాంగెస్ట్ అండ్ స్ట్రాంగెస్ట్ బోన్ అంటాం.
హ్మ్.
ఉత్తర పద ప్రాధాన్యం ఉన్న సమాసం ఏంటి? తత్పురుష సమాసం.
హ్మ్.
శ్రీకృష్ణ దేవరాయల కాలంలో వచ్చిన విదేశీ ఎవరు?
హ్మ్.
ఇది లుమెసో పీసీ అని అనుకుంటున్నా సార్ నేను.
హ్మ్.
కింది వానిలో గ్రీన్ గ్రీన్ హౌస్ వాయువు ఏది? మీథేన్ ఇచ్చాడు, కార్బన్ డయాక్సైడ్ అలా ఇచ్చారు సార్.
హ్మ్. హ్మ్.
భూమి పైన ఫ్రెష్ వాటర్ పర్సెంటేజ్ ఎంత?
హ్మ్.
అసలుకైంది వన్ పాయింట్ టూ సార్, కానీ ఆప్షన్స్‌లో వన్ పాయింట్ టూ లేదు, వన్నే ఉంది, వన్ పర్సెంట్ అని.
హ్మ్.
ఏపీకి అనుకు ఆనుకున్న తెలంగాణ జిల్లాలు ఏవేవి?
హ్మ్.
ఆర్టీఈ ప్రకారం పాఠశాల క్యాపిటలైజేషన్ ఫీజు తీసుకుంటే ఎంత రుసుము ఫైన్ చెల్లించాల్సి ఉంటుంది?
హ్మ్.
First twenty five numbers mean mean value ఏంటి?
హ్మ్.
Number of symmetric lines in rhombus.
హ్మ్.
Next universal grammar కాన్సెప్ట్‌ని చెప్పిన వారు ఎవరు? చామ్స్కీ అని పెట్టాను సార్.
హ్మ్. హ్మ్.
ఇత్తు అంటే ఏంటి? ఇకారం.
హ్మ్.
అంగలి పరీక్ష దేనికోసం చేస్తారు?
హ్మ్.
ఇదేంటంటే సహజ సామర్థ్యాల టెస్ట్ సార్ అనుకుంటున్నాను నేను.
హ్మ్. అవును.
మరి అంత కాన్ zero point one two five is equals to P by Q ఫామ్‌లో రాయమన్నారు sir. So one by eight.
హ్మ్.
ఇంకొకటి అదేంటి అగ్నిమాపక అగ్నిమాపకం సంభవించినప్పుడు ఒక వ్యక్తి ఎస్డిఆర్‌ని ఫాలో అవుతారు. ఎస్డిఆర్ అంటే ఏంటి? Stop, drop, roll.
హ్మ్. హ్మ్.
ఇలా ఇవన్నీ టెక్స్ట్ స్టాప్, డ్రాప్, రోల్ అయితే అది text book question sir. Fourth, fifth క్లాసెస్‌లో ఉంది సార్. ఇంకొకటి నిర్మాణాత్మక మూల్యాంకనం, స్టూడెంట్ రెస్పాన్సెస్, నోట్‌బుక్స్ ఇవి నిర్మాణాత్మక మూల్యాంకనం.
హ్మ్.
లోప నిర్ధారణ మూల్యాంకనం ఒక ఎల్‌సీఎం పై టీచర్ ఇస్తే అది ఎలాంటి మూల్యాంకనం.
హ్మ్.
హెక్సాగాన్ ఇవన్నీ సార్. ఇప్పటిదాకా చెప్పాను ఇవన్నీ. ప్రాబ్లమ్.
ఇంతవరకైతే నాకు గుర్తున్నాయి సార్.
ఒక అక్కడ సైకాలజీ అక్కడ రాశారు కదా, అంటే చూపెట్టండి. ఇంతకుముందు సైకాలజీ కనబడ్డాయి కింద.
అవును సార్.
ఆ, ఒక్కసారి చదవరా?
ఆ!
ఎరిక్సన్ ఇది మరొకసారి.
చదివాను సార్. ఎరిక్సన్ గురించి ఒక ప- ఒక క్వెషన్ సార్. పియాజెట్ గురించి schema, N F N C F two thousand five నుంచి కింది వాటిలలో ఎన్‌సీఎఫ్ టూ థౌసండ్ ఫైవ్ అది చెప్పంది ఏది అనొచ్చింది.
ఉమ్, ఉమ్,
ఆర్‌టీఈ టూ థౌసండ్ నైన్ అది ఫీజు రుసి ఆహ్, రుసుము ఎంత చెల్లించాలి.
ఉమ్,
కోల్‌బర్గ్ నుంచి ఒక క్వెషన్. ఆగమ నిగమన పద్ధతులు కింది వాటిలో ఏది సరైనది, సరికానిది అని అడిగారు.
ఉమ్,
Special need special need children గురించి ఒకటి.
ఉమ్,
పావ్లోవ్ బెల్ బెల్ అనేది ఏ ఏది కింది వాటిలలో ఏది? కండిషనల్ స్టిమ్యులసా? లేదంటే రెస్పాన్సా?
ఉమ్.
లేదంటే అన్‌కండిషన్డా? అవి సార్.
ఓకే.
ఇంకొకటి స్మృతి, స్మృతి, విస్మృతి కాన్సెప్ట్ నుంచి కి- అది మొదట ప్రతిపాదించిన అంటే ఫస్ట్ రికగ్నైజ్ చేసింది ఎవరు? కింది వారిలో ఎవరు అనేసి ఇచ్చారు సార్.
ఉమ్,
బినే ఇచ్చారు. ఆహ్, స్టర్న్ ఇచ్చారు.
ఉమ్.
ఇంకా రెండు, మూడు ఆప్షన్ రెండు ఆప్షన్‌లున్నాయి సార్.
ఓకే. ఓకే, మామూలుగా మనకు కాంటెంట్ తీసుకుంటే ఏ క్లాసెస్కి వెళ్ళి ఏ క్లాస్ వరకు చదివితే సరిపోతుంది? ఏ క్లా ఏ క్లాస్ వరకు వచ్చాయి కాంటెంట్?
మాక్సిమం అయితే eighth eighth sir. Eighth class వరకు క్వెషన్స్ అడిగారు.
ఉమ్,
నార్మల్‌గా ఇంతకు ముందయితే టెన్త్ వరకు అడుగుతుండే. కానీ ఇప్పట్లో ఏంటంటే నైన్త్, టెన్త్ కొంచెం తక్కువ అడిగారు.
ఉమ్,
అడిగారు కానీ తక్కువ.
ఉమ్, ఉమ్. అమ్మ, ప్రైమరీకి వెళ్ళి వచ్చాయా questions? Primary questions, primary primary క్లాసెస్కి వెళ్ళి
ఆ! వచ్చాయి వచ్చాయి sir. Primary primary classes questions గూడా ఉన్నాయి సార్.
అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఈవీఎస్ తీసుకుంటే ఏ క్లాసెస్కి వెళ్ళి అడిగారు చిన్న?
Fourth, fifth sir.
Fourth, fifth,
Third అంటే మనం థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ చదవాల్సిందే సార్. కాకపోతే ఫోర్త్ నుంచి ఫిఫ్త్ నుంచి అడిగారు.
అంటే సిక్స్త్, సెవెంత్, ఎయిత్కి వెళ్ళి వచ్చాయా సైన్స్ కానీ సోషల్ కానీ?
ఆ! వచ్చినాయి సార్. ఇప్పుడు మనం ఆహ్, తెలంగాణ మన రాష్ట్రం గురించి ఉంది కదా సార్. దాంట్లో మన జిల్లాలు ఆహ్, ఏపీకి ఆనుకొని ఉన్న జిల్లాలు తెలుసుకోవాలంటే సో, అవి చదవాల్సిందే సార్ మనం.
అంటే అది ఏ క్లాసెస్లోకి వెళ్ళి జనరల్ ఏ క్లాసులు ఉన్నాయి మీరు చెప్పింది?
ఆ! అంటే ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ మన రాష్ట్రం అని లెసన్ ఉంటది కదా సార్.
అవును అవును.
సరిహద్దులు, సరిహద్దులు వాటి గురించి నేర్చుకోవాల్సుంటది.
అదేవిధంగా ఇంగ్లీష్ గురించి ఏమైనా చెప్తారా? ఇంగ్లీష్లో ఎట్లా క్వశ్చన్స్ వచ్చాయి ఇంగ్లీష్?
ఇంగ్లీషు అంటే ఫ ఒకటేమో యాక్సిలరేట్ అనేసి స్పెల్లింగ్ అడిగారు సార్.
ఉమ్,
ఆహ్, ఒక స్పెల్లింగ్ క్వెషన్, టెన్సెస్ గురించి, రిపోర్టెడ్ స్పీచ్. అయ్యో! అంటే పారాగ్రాఫ్ గూడా నార్మల్ యావరేజ్ స్టేజ్‌లో ఉంది సార్. మరీ హార్డ్ ఏం లేదు. మనము చదవగానే అర్థమైపోతాయి.
ఉమ్.
క్వెషన్స్ కూడా దానికి రిలేటెడ్ క్వెషన్సే ఉన్నాయి.
ఓకే. సో ఇంగ్లీష్, తెలుగు వచ్చింది, సైకాలజీ వచ్చింది, మ్యాథమెటిక్స్ కూడా చెప్పారు.
మ్యాథ్స్ ఆ! చెప్పండి.
మ్యాథమెటిక్స్ కూడా స్- ఏమైనా సోషల్కి వెళ్ళి క్వశ్చన్స్ వచ్చాయమ్మా?
హ్మ్.
సోషల్ అంటే ఈవీఎస్సీ అనుకోండి, సోషల్ వేరేం కాదు, మోస్ట్ ప్రాబబ్లీ ఈవీఎస్సీ అని అంటాడు. పెడగాజీ ఎట్లా వచ్చాయి? పెడగాజీ
పెడగాజీలో అంటే ఇప్పుడు మనము అడిగిన క్వెషన్సే సార్. మన అంటే ఇప్పుడు ఒక విద్యార్థి అప్లికేషన్ బేస్డ్‌లో.
ఉమ్,
అప్లికేషన్ బేస్డ్‌లో ఒక విద్యార్థికి ఇలా ఒక కాన్సెప్ట్ ఎక్స్‌ప్లెయిన్ చేయాలంటే ఎలాంటి జియో బోర్డ్ ఎలా యూజ్ చేయాలి? పెగ్ బోర్డ్ ఎలా యూజ్ చేయాలి? టీఎల్ఎం గురించి సార్.
ఓకే. ఇంకేమన్నా నా మాట వినొస్తుందా? వాయిస్ వినొస్తుందా? ఇక్కడ ఫోటోస్ ఆ!
ఆ! వినొచ్చు. అవును సార్. ఫోటో స్ట్రక్ అయింది కానీ వినిపిస్తుంది.
ఇంకా మీరేం స ఆ! ఏం కాదు. మన ఎట్లా ఇంకేం సజెస్ట్ చేస్తారు? మన వాళ్ళు రేపు, ఎల్లుండి రాయబోతున్నారు కదా ఎగ్జాము. వాళ్ళని ఎట్లా చదువుకోమంటారు? రివిజన్ చేసుకోమంటారా? ప్రాక్టీస్ చేసుకోమంటారా? ఎట్లా చేస్తే వాళ్ళు బాగా చేయగలుగుతారు? మీ అడ్వైస్ ఏంటిది? మీ అనుభవం ప్రకారం?
కాన్సెప్ట్ ఇప్పుడు సార్ ఒక కాన్సెప్ట్ ఉందనుకోండి సార్. ఆ కాన్సెప్ట్ మూర్తిమత్వం ఉంది సార్. మూర్తిమత్వం గురించి మొత్తం చదివి, మూర్తిమత్వం పైన ఉన్న బిట్స్ ప్రాక్టీస్ చేయాలి సార్.
అంటే మీరు అంటే కాన్సెప్ట్ మీద ఒక స్పష్టమైన అవగాహన ఉండాలి. ఇప్పుడు ఎందుకంటే మామూలు ఆ!
ఫస్ట్ ఆ! ఫస్ట్ నేర్చుకోవాలి సార్.
ఇప్పుడు మీరన్నట్టు వైఖరులు, సహజ సామర్థ్య పరీక్షలు కూడా అడుగుతున్నాడు. సైకాలజీలో తీసుకున్నట్టయితే ఇప్పుడు మీరు ఫింగర్ డిక్స్ట్రీ అని చెప్పారు కదా!
అవును సార్.
అది ఎళ్ళకెళ్ళొస్తది అంటే మనకు సహజ సామర్థ్య పరీక్షలు.
అవును.
సహజ సామర్థ్య పరీక్షలు.
అవును సార్. పరీక్షలు.
సో ఆ! అంటే కొంచెం లోతుగానే పోతున్నాడు. అంటే పైపైన ఏం కాదు, ఖచ్చితంగా చూడాల్సిందే మనం.
అవును సార్.
ఇప్పుడు సైకాలజీలో ఎట్లమ్మా సిలబస్ ప్రకారమే అడుగుతున్నారా? ఎన్లైనా కూడా సిలబస్ ప్రకారమే ఇస్తున్నాడా? ఔట్ ఆఫ్ సిలబస్ ఏమైనా పోతున్నాడా?
లేదు సార్. అన్నీ సిలబస్ ప్రకారమే సార్. మనం నేర్చుకుంటే మాత్రం కంపల్సరీ వన్ ట్వంటీ అలా కొట్టేయగలుగుతాం సార్.
ఆహా!
కొంచెం చాలా అంటే రిటెన్ ఎగ్జామ్ కంటే ఆన్‌లైన్‌లో చాలా ఈ అంటే మంచిగుంది సార్. ఈజీగా అనిపిస్తుంది.
హుహు. ఎట్లా మీరు ఇన్ టైమ్‌లో పూర్తి చేయగలిగారా ఎగ్జామ్?
ఆ! Yes sir. అంటే ఇంకొక ట్వంటీ మినిట్స్ అలా టైముండే. దాంట్లో రివ్యూ క్వెషన్స్ చూసుకున్నాను సార్.
రివ్యూ కోసం చూసుకుంటే. ఎట్లా ఆర్డర్ ఎట్లా చేశారు మొదలు సైకాలజీ చేశారా?
హ్మ్.
ఎట్లా ఆర్డర్ ఏ ఆర్డర్ ఫాలో అయ్యారు మీరు జనరల్‌గా?
అంటే ఫస్ట్, ఫస్ట్ నేను maths student sir. Maths first తీసుకున్నాను.
హ్మ్. హుహు.
తర్వాత సైకాలజీ, తర్వాత తెలుగు, ఇంగ్లీష్, ఈవీఎస్.
హ్మ్. హ్మ్.
ఇగ లైన్‌గా తీసుకొని ఎళ్ళిపోయాను సార్. కానీ ఫస్ట్ మ్యాథ్స్ తీసుకున్నాను.
ఫస్ట్ మ్యాథ్స్ తీసుకున్నారు.
హ్మ్. అంటే నాకు మ్యాథ్స్ ఇంట్రెస్ట్ సార్ ఎక్కువ.
ఓహ్! అదే. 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 అదే.
అట్లా అని మ్యాథ్స్.
అదే అమ్మా. మనకి ఏది ఈజీ ఉంటే అది ముందుకెళ్ళిపోయారు మీరు. అంతే కదా! ఫస్ట్ ఏది, ఏది ముందుంటే అది వెళ్లారు.
అవును సార్. అంతే సార్.
టైమ్ వేస్ట్ ఇక్కడ చేయలేదు మీరు. టైమ్ వేస్ట్ చేయకుండా ఎళ్ళిపోయారు.
అహా! చేయలేదు సార్. ఏంటంటే ఆన్‌లైన్ ఎగ్జామ్ కాబట్టి మనకొక అడ్వాంటేజ్ సార్. మనం ఒక ప ఆన్సర్ అనుకోని పెట్టాక అది కాదని తెలిసి మనం వేరే ఆన్సర్ గూడా ఎళ్ళొచ్చు.
ఆ!
అలా ఆన్‌లైన్‌లో బావుంది సార్.
హుహు. అవును. అంటే మనకు ఆఫ్‌లైన్ కంటే ఆన్‌లైన్ అడ్వాంటేజెస్ ఉంటాయి. తప్పనిసరిగా అడ్వాంటేజెస్ ఉంటాయి.
అవును సార్. ఆన్‌లైన్ బావుంది సార్.
ఓకే. కంగ్రాచ్యులేషన్స్ అమ్మా Sowmya. ఆహ్, congrats, All the best అమ్మా.
Thank you sir.
మీరు మంచి మార్కులు సాధించాలి.
Thank
ఆహ్, డీఎస్సీలో కూడా మంచి, మంచి మార్కులు సాధించాలి. మంచి వర్క్ చేసుకోండి. ఎందుకంటే టైం అనేది చాలా దగ్గరకు వచ్చేసింది. ఆల్మోస్ట్ మీకు తెలిసిందే. Almost forty five fifty days ఉంది కాబట్టి it is a critical time.
అవును.
బహుశా రివిజన్ స్టార్ట్ చేసే ఉండొచ్చు మీరు. ఆహ్, thank you అమ్మా. Thank you very much. ఆ! ఏం లేదు.
ఆ!
అదే చెప్తున్నాను. స్ట్రక్ అవ్వకుండా వస్తుంది. ఏం లేదు. ఇబ్బంది ఏం లేదు.
ఓహ్!
ఏదో సమ్ గ్యాప్ ఉంది.
Okay sir. అవును sir.
So, so revision practice బాగా చేయండి. మీకు ఆల్రెడీ ఒక ఆల్మోస్ట్ మీరు డీఎస్సీ మీరు టెట్ రాసారంటే almost half work is over. ఇక మిగిలినది ఏదైతే ఉంటుందో మనకు కాంటెంట్ అనేది మనకు ఫార్టీ ఫైవ్ మార్క్స్ ఉన్నాయి పేపర్ వన్లో. తర్వాత పెడగాజికి పదిహేను మార్కులు ఉన్నాయి. క్రిటికల్ మార్క్స్ అన్ని అక్కడే ఉన్నాయి కదా, అరవై మార్కులు కదా కాంటెంట్ పెడగాజీ కలిపితే.
అవును సార్.
So almost revision class one to tenth చదవాలి, టెట్ లాగా ఎయిత్ వరకు కాదు, మీకు తెలిసిందే.
అవును sir.
సో ఖచ్చితంగా నైన్త్ టెన్త్ వరకు వెళ్తాడు లింక్ టాపిక్స్. పేపర్ కూడా టఫే ఉంటుంది, అంత ఈజీగా ఉండదు. డిఎస్సి ఖచ్చితంగా టఫే ఉంటుంది. సో టఫ్గా ప్రిపేర్ కండి, ఓల్డ్ పేపర్స్ తీసుకోండి, ప్రాక్టీస్ చేయండి. So I wish you all the success. ఏమైనా ఉంటే కాల్ చేయొచ్చు మీరు, ఓకేనా?
Okay sir. మిగతా మన స్టూడెంట్స్ అందరికీ all the best sir.
Thank you అమ్మ. Thank you అమ్మా, thank you very much.
Thank you sir.
ఏదో ఇబ్బంది పడుతుంది
హ్మ్. అవును సార్. ఇది ఏదో వ స్ట్రక్ అవుతుంది సార్.
నా దగ్గర నా దగ్గర నా దగ్గర కూడా కొంచెం ఇబ్బంది వస్తుంది,
హ్మ్. ఇంకా లైవ్‌లోనే ఉంది సార్.
స్ట్రక్ అయింది.